ఈ రాష్ట్రం బాగా నష్టపోయాం ఇప్పుడు కూడా తెలివైన వాళ్ళు ఇక్కడ ఉన్నారు కానీ ఇక్కడ ఉండే ప్రపంచం ప్రపంచమంతా రాణిస్తున్నారు కానీ ఇక్కడ రాణించలేకపోతున్నారు దానికి ఈ ఈరోజు దక్షిణ భారతదేశంలో తక్కువ జీఎస్టీపీ వచ్చే రాష్ట్రం తక్కువ ఆదాయం వచ్చే రాష్ట్రం తక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇది ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు దీన్ని మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అదే మరిగా అధికార యంత్రాంగాన్ని కూడా కోరేది మానవతా కొంత ఆలోచించండి ఆలోచించి సమస్యల పరిష్కారానికి మీరు ముందుకు రండి అందరం కలిసి పనిచేద్దాం అందరికీ గౌరవించే విధంగా ఒక వ్యవస్థను తీసుకు వస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా డిసెంబర్ ఫస్ట్ నుంచి నేను కూడా గేర్ మార్చాలనుకుంటున్నా ఆరు నెలల హిందీ చెప్పాను రోడ్ మ్యాప్ ఇచ్చాను పాలసీలు ఇచ్చాం ఇంకా జవాబుదారితనం తనను తీసుకొస్తని ఎక్కడికక్కడ ప్రజా చైతన్యం ద్వారా మళ్ళీ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ తీసుకెళ్తానని చెప్పి కూడా ఈ సర్వాల మీకు అందరికీ